Welcome to Mana Chef. నా పేరు మాధవి. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే bread halwa ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్ కూడా తయారు చేసుకోవడం. ఎప్పుడైనా మీకు స్వీట్ తినాలనిపిస్తే ఒక 10 నిమిషాల్లో తయారు చేసుకొని తినేయచ్చు. ఇప్పుడు ఈ బ్రెడ్ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ముందుగా మనకి కావాల్సిన పదార్థాల్లో బ్రెడ్ అండి. ఈ బ్రెడ్ నేను ఇక్కడ 8 స్లైసెస్ తీసుకున్నాను. ఈ 8 స్లైసెస్ బ్రెడ్ తీసుకున్న తర్వాత ఈ బ్రెడ్ని మీరు ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ చివర్లో తీసేసేయండి. ఇలా తీసేసి వీటిల్ని మీ ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇక్కడ నేను 4 భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ప్యాన్ పెట్టుకొని దీంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఈ ఆయిల్లో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్ ముక్కలు, ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా రెండు సైడ్లో తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఈ బ్రెడ్ ముక్కలన్నీ తీసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. అలాగే మిగిలిన బ్రెడ్ ముక్కలు మొత్తం ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా బ్రెడ్ ముక్కలు మొత్తం వేయించుకున్న తర్వాత దీంట్లో జీడిపప్పు, ఈ జీడిపప్పు 1 టేబుల్ స్పూన్ తీసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోండి. ఈ జీడిపప్పు లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కిస్మిస్ వేసుకోండి 1 టేబుల్ స్పూను. ఇవి రెండు కలిపి సిమ్లో పెట్టి వేయించుకున్నారంటే మనకి బాగా వేగిపోతాయి. ఇలా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక ప్యాన్ పెట్టుకోండి. దీంట్లో 1 కప్పు షుగర్ వేసుకుంటున్నాను. 1 కప్పు షుగర్కి 1 కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలన్నా కానీ కొంచెం చక్కెర వేసుకోవచ్చు. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఈ చక్కెర బాగా కరిగేదాకా ఒక 5 నిమిషాలు ఉడికించండి. చూడండి, మనకి పాకం రావాల్సిన అవసరం లేదు, ఈ విధంగా వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా రావాలి. సిమ్లో కానీ పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నారంటే సరిపోతుంది. ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఈ బ్రెడ్ ముక్కలన్నీ వేసేసేయండి. ఈ వేసిన తర్వాత సిమ్లో పెట్టేసేయండి. ఈ బ్రెడ్ ముక్కలు మొత్తం ఇలా వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉన్నారంటే ఈ షుగర్ సిరప్ మొత్తం ఈ బ్రెడ్ ముక్కలు పీల్ చేసుకుంటాయి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో యాలకుల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ బ్రెడ్ ముక్కలు మొత్తం పీల్చేసాయి కదా ఈ సిరప్ని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం కాచి చల్లార్చుకున్న పాలు వేసుకోవాలి. ఈ వేడి మీదే కానీ పాలు వేసామంటే మనకి విరిగిపోయి టేస్ట్ అంత బాగుండదు. కొంచెం గోరువెచ్చగా అవ్వనివ్వండి. ఈ bread halwa కొంచెం చల్లారిన తర్వాత, అంటే మరీ వేడి మీద పోయకూడదు, కొంచెం చల్లారిన తర్వాత 1 కప్పు పాలు పోసుకోండి. చిక్కటి పాలు పోసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ పాలను కూడా ఒక 5-10 నిమిషాల్లో ఈ బ్రెడ్ బాగా పీల్ చేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఈ కాజు కిస్మిస్, ఈ రెండు వేసుకోండి. ఇలా అన్నీ కలుపుకొని ఒక 5 నిమిషాలు ఇలానే వదిలేసారంటే ఈ పాలు కూడా మొత్తం బాగా పీల్చుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 5 నిమిషాలు ఇదే విధంగా వదిలేసేయండి. తర్వాత సర్వ్ చేసుకోండి.